హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే Semiya Dhadhyodhanam చాలా సింపుల్ మెథడ్లో ఐదే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోగలిగేంత ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ మీద పాత్ర పెట్టి నీళ్ళని బాయిల్ చేసుకోవాలి. బాగా మరిగించుకున్న తర్వాత సేమియాలు వేసి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించకూడదండి, కేవలం ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉడికించాలి. ఎక్కువసేపు ఉడికిస్తే మాత్రం సేమియాలు మెత్తబడిపోతాయి. నేను చెప్పినట్టుగా ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉడికించిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఈ క్లిప్లో చూపించినట్టుగా పుల్లలు పుల్లలుగానే ఉండాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ సేమియాలని ఒక స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలి. ఆ వెంటనే వీటిపైన చన్నీళ్లు పోసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇందులో ఇంకా 1 టీ స్పూన్ దాకా మిరియాలు, అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతం నా దగ్గర లేవు, సో స్కిప్ చేసేసాను. మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి, కాస్త చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీయటి గడ్డ పెరుగు తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా చిలకాలి. స్మూత్గా చిలికిన తర్వాత బాయిల్ చేసుకున్న సేమియా వేసి కలుపుకోవాలి. 1 కప్పు సేమియాకి 1.5 లేదా 2 కప్పుల దాకా పెరుగు అయితే సరిపోతుంది. గడ్డ పెరుగు తీయటిది తీసుకోండి, కొంచెం పులుపు ఉన్నా కూడా అస్సలు వాడకండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న తాలింపు వేసి కలుపుకోవాలి. తాలింపు వేడిగా అయితే ఉండకూడదు, జస్ట్ గోరెచ్చగా ఉంటే సరిపోతుంది. వేడిగా ఉంటే మాత్రం పెరుగు విరిగిపోతుందండి. కాబట్టి గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, కానీ వేడిగా లేకుండా చూసుకోండి. అంతే. ఇక అమ్మవారికి నైవేద్యంగా అయినా సరే, బ్రేక్ఫాస్ట్గా అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా ఐదే 5 నిమిషాల్లో సింపుల్ మెథడ్లో. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. And thank you very much.